నమస్తే, welcome to N H T V. మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం, IT కంపెనీలలో, బీపీఓ కంపెనీలలో, అలాగే ఆడిటింగ్ అండ్ అకౌంటింగ్ కంపెనీలలో పనిచేసే వారికి విపరీతమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒక్కోసారి కొన్ని సందర్భాలలో ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకుంటారు. కొంతమంది సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా మనం గతంలో చూసాం. ఈ మధ్య కాలంలో అలాంటి సంఘటన ఒకటి జరిగింది. Kerala రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయి, ఇరవై ఆరు సంవత్సరాల అమ్మాయి, Ernst and Young India అనేటువంటి కంపెనీలో, చాలా పెద్ద కంపెనీ అది. ఆ కంపెనీలో మార్చిలో, ఈ సంవత్సరం మార్చిలో ఉద్యోగం సంపాదించారు. చాలా పెద్ద భారీ ప్యాకేజ్ సంపాదించారు. అంతో చాలా సంతోషంగా ఫీల్ అయినటువంటి ఆమె జూలై లోపనే, జూలై నెలలో పని ఒత్తిడి తట్టుకోలేక అనారోగ్యానికి గురై చనిపోయారు. ఇది కాస్త లేటుగా సోషల్ మీడియాలో కానీ మీడియాలోకి వచ్చినప్పటికీ కూడా ఆమె తల్లి అనీత ఆ కంపెనీ డైరెక్టర్కి రాసినటువంటి లేఖ, లెటర్ బయటికి లీక్ కావడం, సోషల్ మీడియాలోకి రావడంతో పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశంగా మారింది. అసలు ఒత్తిడి ఎలా ఉంటుంది, వర్క్ కల్చర్ ఎలా ఉంటుంది, బేసిక్గా ఈ ఆడిటింగ్ కంపెనీస్లో ఎంతవరకు ఒత్తిడి భరించవచ్చు, ఎంతవరకు బేర్ చేయాలి, ఈ సెబాస్టియన్ మృతి ఎలాంటి మెసేజ్ ఇస్తోంది బేసిక్గా ఈ ఈ కంపెనీస్లో, ఇలాంటి కంపెనీస్లో పనిచేసేటువంటి వాళ్ళకి? ఈ అంశాన్ని గురించి మనతో మాట్లాడడానికి IT రంగ నిపుణులు సుమిత్ గారు అందుబాటులో ఉన్నారు. సుమిత్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
నమస్తే. చాలా very very unfortunate incident. Twenty six years అంటే I think చాలా వెరీ వెరీ యంగ్ ఏజ్, చాలా ఫ్యూచర్ ఉంది, చాలా మంచి టాపర్ అని కూడా చెప్తున్నారు అమ్మాయి స్టడీస్లో. మంచి ఆపర్చునిటీ వచ్చింది. బట్ ఎలా చూస్తారు, జాబ్లో జాయిన్ అయిన మూడు నాలుగు నెలల్లోనే ఆమె ఇలా చనిపోవడం, అది కూడా because of work stress, overload.
చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్ అండి. అంటే లైఫ్ మొత్తం ఇంకా ముందే ఉంది ఆ ఏజ్ వాళ్ళకి. అండ్ చాలా యంగ్ ఏజ్ లో అంత physical situation, health situation condition అట్లా అయిపోవడం చాలా అన్ఫార్చునేట్. అయితే స్ట్రెస్ కి మళ్ళీ ఆ, ఏమంటారు, చాలా ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఒకటి బ్రాడ్ గా కేటగిరైజ్ చేయాలంటే నేను ఒక మూడు కేటగిరీస్ చెప్తాను. ఒకటి ఫిజికల్, ఒకటి మెంటల్, మూడోది సిచ్యువేషనల్. ఫిజికల్ గా చెప్తే మన లైఫ్ హ్యాబిట్స్ వచ్చేసి మోస్ట్ ఆఫ్ the corporate లో పనిచేసే వాళ్ళకి స్లీప్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏంటంటే వర్క్ విషయంగా కావచ్చు, లేకపోతే వర్క్ తర్వాత చేసే యాక్టివిటీస్ వల్ల కావచ్చు, స్లీప్ అనేది ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటాం. ఆ, ఈ కేసులో కూడా, ఈ ఈ ఇన్స్టెన్స్ లో కూడా చూస్తే ఈ అమ్మాయి చాలా తక్కువ, అంటే లేట్ గా పడుకోవడము, వర్క్ రిలేటెడ్ చేయబట్టి చాలా లేట్ గా పడుకోవడము, స్లీప్ అవర్స్ అనేవి చాలా ఆ, తక్కువ ఉన్నాయని ఆ, తెలుస్తుంది.
తక్కువ ఉంటాయి
సో స్లీప్ తక్కువ ఉండడం వల్ల హార్ట్ కండిషన్ ఇవి చాలా ఇంపాక్ట్ అవుతాయని మనకి మెడికల్ దీంట్లో కూడా చాలా డాక్టర్స్ చెప్పడం కూడా మనం వినే ఉంటాం.
చెప్తున్నాను.
మనం ఫిజికల్లీ జిమ్కి వెళ్ళినా, వర్కౌట్ చేసినా, ఏ చేసినా కూడా స్లీప్ అనేది నాన్ కాంప్రమైజబుల్. అది చాలా ఇంపార్టెంట్, టాప్ ఆఫ్ ఎవ్రీథింగ్.
అవును అవును.
రెండోది వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్ అండి. మనము ఫుడ్ ఏంటంటే ఆకలేసినప్పుడు తింటాము అండ్ రాత్రి పది గంటలకి పన్నెండు గంటలకి పడుకునే ఆ, ఏమంటారు జస్ట్ ఇమీడియట్ ముందు తినేసి పడుకుంటాము. అది బాడీకి చాలా స్ట్రెస్ యాడ్ చేస్తుంది అండ్ డైజెస్టివ్ సిస్టమ్ కి అండ్ హార్ట్ కి ఇమీడియట్లీ చాలా ఏంటంటే మనం బాడీ పడుకోవడానికి ట్రై చేస్తుంటది కానీ బాడీ లోపల డైజెస్టివ్ సిస్టమ్ రన్ అవుతూ ఉంటుంది.
అవును యా అవును
సో అది చాలా wrong way of treating your body. అంటే పడుకునే ఒక ఫోర్ అవర్స్ ముందు మనం తినేసి దాని తర్వాత ఇంకేం తినకూడదు యాక్చువల్లీ.
చాలామంది చెప్తారు. అవును.
సో సో యూజువల్లీ మా కార్పొరేట్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే టైం దొరికినప్పుడు తింటారు, టైం దొరికినప్పుడు పడుకుంటారు. ఇవి ఈ రెండు ఏంటంటే బాడీ పరంగా, హెల్త్, ఫిజికల్ పరంగా ఇవి చాలా ఏమంటారు రాంగ్ హ్యాండ్లింగ్ మనం చేస్తాము. ఇంకా మూడోది వచ్చేసరికి మెడిటేషన్, అంటే స్టేట్ ఆఫ్ మైండ్, ఇంకోటి మన సోషల్ ఇంటరాక్షన్. ఈ నలుగురితో కలిసి మాట్లాడి ఆ, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే స్ట్రెస్ ఉన్నప్పుడు మనం మాట్లాడితే అది ఎంతో కొంత తగ్గుద్ది. ఇప్పుడున్న రిమోట్ వర్కింగ్ ఇవన్నీ చేయబట్టి ఏంటంటే మన సిస్టమ్ మనము మన రూమ్ లో అక్కడికక్కడే అయిపోద్ది. మనం సోషల్ ఇంటరాక్షన్ లేకపోయేసరికి యాంగ్జైటీ అనేది పెరుగుద్ది. సో బ్రెయిన్ మీద అనవసరమైన ఒత్తిడి అవన్నీ కూడా ఇవన్నీ యాడ్ అవుతాయి. సో నేను చెప్పిన మూడు కేటగిరీస్ లో మెంటల్ పరంగా, సారీ ఫిజికల్ పరంగా వస్తే ఇవన్నీ చాలా ఇంపాక్ట్ అవుతున్నాయి ప్రతి కార్పొరేట్ ఎంప్లాయీ కాదు. ఆ, ఈ ఈ విషయంలో చూస్తే Ernst and Young ఈ అమ్మాయి ఆడిట్స్ దాంట్లో ఉన్నారు. సో ఆడిటింగ్ అంటే నాన్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ అని కూడా నేను మనం డైరెక్ట్ గా చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక auditing firm, C A firm, chartered accountant firm తీసుకున్నా వాళ్ళు చేసేది ఈ ఫైనాన్షియల్ ఆడిట్స్ ఇవన్నీ చూస్తే, సో ఇండస్ట్రీతో సంబంధం లేకుండా ఈ స్ట్రెస్ అనేది త్రూ అవుట్ ఉంటుంది.
కామన్
ఐటీలో ఇంకొంచెం ఎక్కువ ఉంటుండొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ కేటగిరీకి నేను జంప్ అవ్వాలి అంటే మన mental or mentality related aspects first and foremost ఏంటంటే నో అని చెప్పడం, చెప్పలేకపోవడం. ఇప్పుడు ఆ, ఒక టాస్క్ వస్తుంది, ఆ టాస్క్ నాకు గంటలు కావాలని చెప్పి మేనేజర్ చెప్తారు, కానీ మనకి తెలుసు అదొక ఆరు గంటలు పట్టుద్ది అని చెప్పి. కొత్తగా వచ్చిన పిల్లలకి ఏంటంటే మొహమాట ఎక్కువ ఉంటుంది, వాళ్ళు కొంచెం భయంతో ఉంటారు. సో లేదండి ఇది మినిమం ఆరు గంటలు పట్టుద్ది అని చెప్పలేకపోవడము, నో అని చెప్పలేకపోవడం వల్ల ఆటోమేటిక్ గా స్ట్రెస్ అక్కడే పెట్టేసుకుంటారు. అంటే ఆరు గంటలు చేయాల్సింది వన్ అవర్ లో ఎట్లా అవుద్ది?
బిల్డ్ అవుతుంది. అవును.
అవ్వదు.
అంటే బేసిక్గా ఈ రెండు వాటితో కంపేర్ చేసుకుంటే IT sector and ఈ ఆడిటింగ్ కంపెనీస్ ఏదైతే ఇప్పుడు ఈ సిఏ కంపెనీ ఏదైతే ఉందో ఈ రెండిట్లోనూ ఒకేలా ఉంటుందా పని ఒత్తిడి, లేకపోతే ఒక్కో కంపెనీని బట్టి మారుతూ ఉంటుందా?
సో ఇది నాకు తెలిసి అంటే ఆ, ఆ, నాకు ఆ, నేను గమనించినంత వరకు ఈ ఆడిటింగ్ ఫర్మ్స్ వచ్చేసి కొంచెం సీజనల్ ఉంటుండొచ్చు అండి. అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్కి వచ్చేసరికి చార్టెడ్ అకౌంటెంట్స్ కి వీళ్ళకి ఈ ఆడిట్స్, ట్యాక్స్ సబ్మిషన్స్ ఇవన్నీ ఒకటేసారి పడతాయి. సో ఆ సైకిల్లో ఎక్కువ స్ట్రెస్ ఉంటుండొచ్చు వాళ్ళకి. మీరు మన IT side వచ్చేసరికి ఆ, దానికి సీజనల్ అంటే రిలీజెస్ ఉంటాయి. అంటే ఒక సాఫ్ట్వేర్ రిలీజ్ టైం లైన్స్ ఉంటాయి క్లయింట్ ప్రకారంగా అండ్ ఇంటర్నల్ కంపెనీ ప్రకారంగా లేకపోతే ప్రాజెక్ట్ పరంగా. దానికి సీజనల్ ఏముండదు, కానీ అది సైకిల్ అనేది నడుస్తూనే ఉంటుంది. సో ఇక్కడ ఎక్కువ అక్కడ తక్కువ అని చెప్పలేము, కానీ ఆ, ఆ, అన్ని
Depends on the company depends on the company and వీటి బట్టి ఉంటుంది
depends on the company and depends on the industry.
Industry.
ఇప్పుడు హెల్త్ కేర్ దాంట్లోకి వెళ్ళినా కూడా మొన్న కోవిడ్ టైంలో వాళ్ళకి హై ప్రెషర్ లెవెల్స్ ఉండే హెల్త్ కేర్ వాళ్ళకి.
యా
వాళ్ళకి సపోర్ట్ చేసి ఇన్సూరెన్స్ ఫర్మ్స్ కూడా అలాగే ఏమంటారు హై ప్రెషర్ లెవెల్స్ ఉండే. ఎందుకంటే వాళ్ళు క్లెయిమ్స్ సబ్మిట్ చేస్తుంటే వీళ్ళు క్లెయిమ్స్ అడ్జుడికేట్ చేయాలి బ్యాక్ ఎండ్ లో. అది మళ్ళీ టెక్నాలజీ పరంగా వస్తుంది. సో హెల్త్ కేర్ నుంచి మొదలు పెట్టుకుంటే మన హెల్త్ కేర్ వాలంటీర్స్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళు క్లెయిమ్స్ ఏవైతే హాస్పిటల్స్ హ్యాండిల్ చేస్తారో ఆ సబ్మిట్ చేసిన క్లెయిమ్స్ ని హ్యాండిల్ చేసేది బ్యాక్ ఎండ్ లో బీపీఓస్, IT రంగాలు. సో ఇది ఒక సైకిల్. ఇది ఇది ఏమంటారు ఒక్క ఇండస్ట్రీకి అని చెప్పి చెప్పలేము, ఇంటర్లింక్డ్ అని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ ఈ ఈ ఈ సంఘటనలో మేనేజ్మెంట్ చాలా క్రూయల్గా బిహేవ్ చేసింది. ఆమె అనారోగ్యం గురించి చెప్పినా కూడా పట్టించుకోకుండా ఆమె మీద విపరీతమైనటువంటి ఒత్తిడి పెట్టారు. వీకెండ్స్ లేకపోవడము, సరైనటువంటి రెస్ట్ లేకపోవడము. ఆమె ఎక్స్పీరియన్స్ కూడా రీసెంట్గా మార్చిలో జాయిన్ అయ్యారు, ఆమె జూలైలో ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. సరే, ఎంత మానవత్వం లేకుండా ఆమె ఫ్యూనరల్కి కూడా, ఆమె అంత్యక్రియలకు కూడా కంపెనీ నుంచి ఇంత చేసినటువంటి ఆ ఎంప్లాయీకి కనీసం ఆమె అంత్యక్రియలకు కూడా హాజరు కాలేదని చెప్పి ఆమె తల్లి రాసినటువంటి లేఖ చూస్తే ఎవరికైనా కూడా కంట నీరు రాక మానదు.
కరెక్ట్ కరెక్ట్ అయితే వాళ్ళ కంపెనీ పరంగా కూడా వాళ్ళ హెచ్ఆర్ నాకు తెలిసి న్యూస్ లో నేను చదివింది ఏంటంటే వాళ్ళకి ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది ఈ కేసు గురించి అది అని చెప్పి నేను చదివాను.
అవును
మామూలుగా అయితే ఈ పెద్ద అంటే మోస్ట్ ఎస్టాబ్లిష్డ్ కంట్రీ కంపెనీస్ ఇవన్నీ ఆ, ఆ, ఏమంటారు ఇది one of the big four companies ఇవి.
అవును
Any established company have their own good rules and regulations to maintain work life balance. And అదొకటే కాకుండా వీళ్ళకి మోస్ట్ ఆఫ్ the companies లో ఒక హెల్ప్ లైన్ కూడా ఉంటుంది. ఏది ఆ, అంటే ఏమైనా స్ట్రెస్ కి గురవుతాయి లేకపోతే ఏమైనా ఇష్యూస్ కావచ్చు, ఏమైనా ఎనీ టైప్ ఆఫ్ మానసిక ఒత్తిడి అట్లాంటివి ఏదైనా ఉంటే రిపోర్ట్ చేసి లేదా కౌన్సిలింగ్ తీసుకోవడానికి హెల్ప్ లైన్స్ కూడా ఉంటాయి.
Okay, employee well being.
Employee welfare. So అది మోస్ట్ ఆఫ్ the companies అవి ప్రొవైడ్ చేస్తాయి. అది కాకుండా కూడా లేబర్ లాస్ అనేవి మన ఇండియాలో ఉండే ఉన్నాయి. సో ప్రతి కంపెనీ ఆ లేబర్ లాస్ కి కట్టుబడి ఉండాల్సిందే. సో నేను చెప్పిన ఫస్ట్ పాయింట్కి వచ్చేసరికి నో అని చెప్పలేకపోవడము చాలా ఆ, ఏమంటారు ఆ, అదొక పెద్ద మనకి మనము గీసుకున్న ఒక ఆ, ఏమంటారు గిరి అని చెప్పాలి. అంటే ఫస్ట్ నుంచి ఒక ఎక్స్పెక్టేషన్.
ఎంతవరకు మనం బేర్ చేయగలుగుతాం, ఎంత ఎంతవరకు ఎంతవరకు మనం దాన్ని బేర్ చేయగలుగుతాం, ఒత్తిడి తీసుకోగలుగుతాం అనేది అది ఆ ఇండివిజువల్ పర్సన్ కూడా డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సార్ చెప్పండి.
అది లేకుండా మీరు అన్నట్టుగా నో చెప్పడం తెలియకపోతే ఆటోమేటిక్గానే ఇలాంటి పరిస్థితులు తప్పకపోవచ్చు.
కరెక్ట్ కరెక్ట్
అయితే మీరు అన్నట్టుగా ఇలాంటి కేసెస్ కూడా ఉండొచ్చు. ఏదో ఒక విధంగా లూప్ హోల్లో జాబ్ కొట్టేసి తీరా అక్కడ వర్క్కి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడినట్టు ఇలాంటి కేసెస్ కూడా ఉండొచ్చు. బట్ జెన్యున్ కేసెస్ కూడా బాగా కష్టపడి నాలెడ్జ్ మొత్తం ఉండి కూడా ఈ విపరీతమైనటువంటి అంటే సాధించలేనటువంటి అచీవ్ not achievable పెట్టి ఇలాంటి ఒత్తిడి తీసుకురావడం అనేది కూడా చాలా సందర్భాల్లో జరుగుతుంది. కంపెనీస్కి రెస్పాన్సిబిలిటీ లేదా ఇలాంటి ఒకవేళ కంపెనీస్ ఏవైనా మరీ ఇన్హ్యూమన్గా మానవత్వం లేకుండా బిహేవ్ చేస్తే రూల్స్ ఉంటాయి, మీరు అన్నట్టుగా రూల్స్ ఉంటాయి, వెల్బీయింగ్ కోసం రూల్స్ ఉంటాయి. కానీ ఎన్ని కంపెనీస్ స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాయి అనేది అది పెద్ద క్వశ్చన్ మార్క్, మనకు తెలియదు. బట్ అలాంటి కంపెనీస్ మీద ఏమైనా యాక్షన్ తీసుకోవడానికి ఏమైనా ఒక ఒక మెకానిజం కానీ ఒక సంస్థ కానీ ఏమైనా ఉందా అసలు, IT కానీ లేకపోతే అకౌంటింగ్ కానీ?
ఉన్నాయండి. సో సో నేను చెప్పిన మూడు కేటగిరీస్ లో రెండు కేటగిరీస్ నేను కవర్ చేస్తాను. మూడో కేటగిరీ సిచ్యువేషనల్. దీంట్లో వచ్చేసి కొన్ని ఎక్సెప్షనల్ సిచ్యువేషన్స్ ఉంటాయి. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ లో చూసినా కూడా కొన్నిసార్లు ఎలక్షన్ డ్యూటీస్ ఇవి ఉన్నప్పుడు హై ప్రెషర్ ఉంటుంది వాళ్ళకు కూడా, రౌండ్ the clock పనిచేస్తారు వాళ్ళు.
అవును అవును
కానీ అది అయిపోయిన వెంటనే కొంచెం గ్యాప్ ఇస్తారు వాళ్ళకు కూడా. డ్యూటీ ఇవాళ నేను ఒక త్రీ డేస్ కంటిన్యూస్ డ్యూటీ చేశానంటే ఒక టూ డేస్ వన్ డేనో వాళ్ళకి ఆఫ్ ఇస్తారు పోలీస్ వాళ్ళకు కూడా.
అవును
అట్లాగే మన సాఫ్ట్వేర్ దాంట్లో కూడా ఏంటంటే రిలీజ్ అంటారు. అంటే ప్రొడక్షన్ రిలీజ్ అంటే ఏదైనా అప్లికేషన్ మొత్తం డెవలప్మెంట్, టెస్టింగ్ అన్ని అయిపోయిన తర్వాత ప్రొడక్షన్ రిలీజ్ అయినప్పుడు ఆ మూమెంట్ లో ఏంటంటే అందరూ ఆన్ కాల్ అవైలబుల్ ఉండాలన్నమాట. ఏది ఏమైనా ఏమైనా బగ్ వచ్చినా లేకపోతే ఏదైనా ఫెయిల్ అయినా ఆన్ the spot fix చేసి రిలీజ్ చేసేలాగా హై అలర్ట్ లో ఉంటాం అందరం. కానీ అది ఫిక్స్ చేసి మొత్తం ప్రొడక్షన్ రిలీజ్ అయిపోయిన తర్వాత ప్రొడక్షన్ రిలీజ్ అవుతున్నప్పుడు ఆల్మోస్ట్ ఏమంటారు ఫోర్టీన్ అవర్స్ సిక్స్టీన్ అవర్స్ పట్టొచ్చు. ఒక్కోసారి టీమ్ మెంబర్స్ ఉంటే నైన్ అవర్స్ ఒకరు, దాని తర్వాత కంటిన్యూస్ గా ఇంకొకరు నైన్ అవర్స్ అట్లా షేర్ చేసుకుంటాం. కానీ ఒక్కోసారి అలా వీలు అవ్వకపోతే కొంత కొంతమంది ఫోర్టీన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ కూడా చేస్తారు. నేను కూడా ఒక్కోసారి చేయాల్సి వస్తుంది. కానీ అది ఎక్సెప్షనల్ సినారియో, అంటే అది రెగ్యులర్ ప్రాక్టీస్ కాదు.
కాదు.
ఎప్పుడో ఆరు నెలలకు ఒక్కసారి, ఎప్పుడో ఎనిమిది నెలలకు ఒకసారి అట్లా అవుద్ది. కానీ అది అయిన వెంటనే అందరూ గ్యాప్ తీసుకుంటారు, ఏంటంటే టు కూల్ it down అనమాట. ఇవి ఎక్సెప్షనల్ సినారియోస్. కానీ ఇది రెగ్యులర్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఇందాక చెప్పిన దానిలాగా నో అని చెప్పడం మొదలు పెట్టాలి. ఇది ఎప్పటికల్లా అవుద్ది, ఎప్పటికి అవ్వదు, అది నో అని చెప్పడం మొదలు పెట్టాలి.
తెలియాలి అది.
రెండోది దీంట్లోనే సిచ్యువేషన్ దాంట్లో వర్క్ కల్చర్ అంటారు. మనకు వర్క్ కల్చర్ అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఒక కంపెనీలో ఇలాంటి అవుతే ఎట్లా హ్యాండిల్ చేస్తారు ఏంటనేది. వర్క్ కల్చర్ అనేది ఇప్పుడు మనకి గవర్నమెంట్ కూడా రూల్స్ పెడుతుంది, ఏమని? రెడ్ సిగ్నల్ బ్రేక్ చేయొద్దు, క్యూస్ లో ఉండాలి, ఏమంటారు, చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు, అది అని చెప్పి. కానీ ఆ రూల్స్ అనేటివి ఉన్నాయి, కానీ ఫాలో అవ్వాల్సింది మనమే కదా.
కానీ ఫాలో కావట్లేదు. అవును, కరెక్ట్.
సో ప్రతి కంపెనీలోని ఈ హెల్దీ వర్క్ ఎన్వైరన్మెంట్ కి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కి రూల్స్ ఉంటాయి. అవి ఆ, ఏమంటారు, సపోర్ట్ చేయడానికి హెచ్ఆర్, ఎంప్లాయీ రిలేషన్స్, ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ ఉంటాయి. ఏదైనా మనం నోటీస్ చేస్తే, ఇప్పుడు ప్రస్తుతానికి అంటే ఒక కంపెనీలో పది మందో వంద మందో మేనేజర్లు ఉంటారు. ఆ మేనేజర్ల కింద, తలా మేనేజర్ కింద ఓ ఇద్దరు లీడ్స్ ఉండొచ్చు. ఇద్దరు లీడ్స్, ఒక్కొక్క లీడ్ కింద పది మంది డెవలపర్స్ ఉండొచ్చు. సో ఒక లీడ్ ఆ టీమ్ ని ఎక్స్ప్లాయిట్ చేస్తుంటే ఆ టీం మెంబర్ వెళ్ళి మేనేజర్ కి కంప్లైంట్ చేయొచ్చు. మేనేజర్ కూడా వినకపోతే హెచ్ఆర్ కి కంప్లైంట్ చేయొచ్చు. సో ఒక ఎస్కలేషన్ మ్యాట్రిక్స్ అనేది ఉంటుంది. అంటే ఏదన్నా ఇప్పుడు మనకి ఇబ్బంది అవుతుందంటే కంప్లైంట్ చేసే ఛానల్స్ కూడా ఉంటాయి. కంప్లైంట్ చేయకుండా మనది మనమే సఫర్ అవుతున్నాము అంటే అది చెప్పలేకపోవడం మన తప్పు కూడా కదా పార్షియల్గా. అఫీషియల్ గా ఏమైనా కంప్లైంట్ చేసి, నాయిస్ చేసి, ఆ, ఇది వర్కౌట్ అవ్వట్లేదు, ఇట్లా అయితే కంటిన్యూ చేయలేరు అని చెప్పిన సినారియోస్ చాలా ఉన్నాయి రియల్ లైఫ్ లో నేను చూసినా కూడా. అండ్ వెంటనే అక్కడ యాక్షన్ తీసుకొని అయితే హెడ్ కౌంట్ ని పెంచారు, లేదా ఆ టైం లైన్స్ ని పెంచారు, సో that work stress తగ్గే తగ్గేలాగా realistic time lines set చేయడం అనేది.
Okay okay yeah
సో ఎక్కడో మనం చెప్పలేకపోవడం కూడా మనకి అది ఏమంటారు, అగెయిన్స్ట్ గానే వర్క్ అవుతుంది, కంప్లైంట్ చేయలేకపోవడం కూడా.
Mistake అవుతుంది. కరెక్ట్ కరెక్ట్ సుమిత్ గారు, మీరు అన్నట్టుగా ఈ రెండు వైపులా ఉంటుంది. బట్ ఎంప్లాయీస్ అవసరమైనటువంటి సందర్భంలో చేయలేకపోతే చేయలేనని నో చెప్పగలిగేటువంటి పరిస్థితులు ఉండాలి. At the same time companies కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఎంప్లాయీస్ వెల్బీయింగ్ కోసం. అలాంటి కంపెనీస్ ఏమైనా అలాంటి రూల్స్ ఫాలో కాకపోతే స్ట్రిక్ట్గా యాక్షన్ కూడా తీసుకునేటువంటి ఒక మెకానిజం కూడా వస్తే బాగుంటుందని కోరుకుందాం. Thank you so much Sumit గారు ఫర్ జాయినింగ్ అస్.
Thanks అండి, thank you.
I T కంపెనీలు కావచ్చు, బీపీఓ కావచ్చు, లేదా ఆడిటింగ్ కంపెనీలు, సిఏ బేస్డ్ కంపెనీస్ ఏవైనా కావచ్చు, పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు నో అని చెప్పగలిగేటువంటి ఆ, ఆ సమర్థత అనివ్వండి, లేకపోతే నో అని చెప్పాలి. లేకపోతే తర్వాత లేని లేనిపోయినటువంటి అనవసరమైనటువంటి ఒత్తిడిని తీసుకోవాల్సి ఉంటుంది. అది ఆ, మంచిది కాదు. కాబట్టి కంపెనీస్ కూడా స్ట్రిక్ట్గా ఎంప్లాయీస్ బాగుంటేనే కంపెనీ బాగుంటుంది. కాబట్టి ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసం, ఎంప్లాయీస్ వెల్బీయింగ్ కోసం ఆ, ఎంతవరకు ఒత్తిడి తీ- ఉంచాలో అంతవరకు మాత్రమే ఉండాలి. మితిమీరిన ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కంపెనీస్ కూడా చేయకూడదు. అలాంటి కంపెనీస్ ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా అలాంటి కంపెనీస్ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వాళ్ళ special discussion. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.